ఆంధ్రప్రదేశ్లో శాసనసభ ఎన్నికల కంటే ముందే కూడా మూడు రాజ్యసభ ఎంపీలకు ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఆ మూడు రాజ్యసభ ఎన్నికలు ఒకటి వైసీపీ ఖాళీ చేసింది, ఒకటి టీడీపీ ఖాళీ చేసింది, ఒకటి బీజేపీ ఖాళీ చేసింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కనకమేడల రవీంద్ర కుమార్, సీఎం రమేష్. అయితే ప్రస్తుతం ఉన్న సంఖ్యాబలం ప్రకారం మొత్తం వైసీపీకే దక్కుతాయి మూడు ఎంపీ స్థానాలు కాబట్టి రాజ్యసభకు ఒక్కో అభ్యర్థికి యాభై ఎనిమిది ఎమ్మెల్యేలు అవసరం అవుతారు. సో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మూడింటిని తన ఖాతాలో వేసుకుంటుంది. ఈ మూడు వైసీపీ తన ఖాతాలో వేసుకుంటే ఓవరాల్గా రాజ్యసభలో చంద్రబాబు నాయుడు గారి పార్టీకి సున్నా, జీరో. తెలుగుదేశం జాతీయ పార్టీ అని చెప్పుకుంటూ ఉంటారు, ఘన చరిత్ర ఉన్న పార్టీ అని. సో మరి నాకు తెలిసి వాళ్ళ చరిత్రలో మొదటిసారి రాజ్యసభలో సున్నా కాబోతూ ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ అధినేతకు ఇది డెఫినెట్లీ ఒక ఇన్సల్టే. సున్నా జాతీయ పార్టీ అని చెప్పుకోరు, రాజ్యసభలో ఒక ఎంపీ కూడా లేకపోవడం డెఫినెట్లీ అది ఇన్సల్టే. మళ్ళీ కావాలి అంటే ఎవరన్నా రాజీనామా అన్నా చేయాలి, లేకపోతే రెండు వేల ఇరవై ఆరు వరకు వెయిట్ చేయాలి. అండ్ ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల్లో వచ్చే ఫలితాలను బట్టి అది కూడా డిసైడ్ అవుతుంది. ఇరవై ఆరు వరకు ఇంకా రాజ్యసభలో స్థానం కోసం వేచి ఉండాల్సి ఉంటుంది. సో అలా కాకుండా కనీసం ఒక్కరైనా టీడీపీ నుంచి ప్రాతినిధ్యం ఉండే విధంగా అవకాశం ఉంటుందేమో అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అసంతృప్తుల మీద, టికెట్ రాని వాళ్ళ మీద గాలం వేస్తూ ఉన్నారు, వాళ్ళ మీద ప్రేమ ఆప్యాయత కురిపిస్తూ ఉన్నారు, వాళ్ళని తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కనీసం ఒక రాజ్యసభ ఎంపీ అయినా కనుక ఛాన్స్ ఉంటుందేమో అని ఇంపాసిబుల్ ఒక రకంగా చెప్పాలి అంటే. పంతొమ్మిది మంది ఉన్నారు టీడీపీకి, సరే వైసీపీ నుంచి వచ్చిన నలుగురు, వాళ్ళ మీద ఏమైనా అనర్హత వేటేస్తారేమో చూడాలి. సరే ఒక ఇరవై మూడు మంది వాళ్ళు ఎమ్మెల్యేలు అనుకుందాం, ఇంకో ముప్పై ఐదు మంది ఎక్కడి నుంచి తీసుకురావాలి అంటే వైసీపీ నుంచి సీటు రాని ఎవరైనా వస్తారేమో అని చంద్రబాబు గారి ఆశ. జగన్ గారి చేతిలో మొత్తం జీరో చేయించుకొని అంత దారుణమైన టీడీపీకి ఒక అవమానకరంగా ఎందుకు అని చెప్పి ఆయన ఆలోచిస్తూ ఉంటే ఉండొచ్చు. సరే చంద్రబాబు అటువంటి ఆలోచన చూసినా చేసినా జగన్మోహన్ రెడ్డి గారు రెండో ప్రాధాన్యత ఓటు కీలకంగా చేసే ఆ పరిస్థితి వస్తుంది. అదే పరిస్థితి వస్తే ఇక టీడీపీ గెలవడం ఇంపాసిబుల్. చంద్రబాబు వాళ్ళ అసంతృప్తుల మీద ఒక గాలం వేసినా జగన్ కూడా ప్రతి వ్యూహానికి ఆయన దగ్గరగానే కౌంటర్ వ్యూహాలు ఉంటాయిగా. ఇంతమంది ఎమ్మెల్యేలు ఉండి ఎంపీ సీట్ అయితే దక్కకుండా పోయే పరిస్థితి అయితే ఉండదుగా, కోల్పోడుగా. చంద్రబాబును ఢిల్లీలో సున్నా చేసే, చంద్రబాబును రాజ్యసభలో సున్నా చేసే ఆ అవకాశాన్ని అయితే వదిలిపెట్టుకోరుగా. సో రాజ్యసభలో సున్నా చేయాలి అండ్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఓడించి ఇక ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చంద్రబాబును కనుమరుగు చేసేయాలనేది జగన్ గారి ఆలోచన.
ఎంతవరకు నిజమవుతుంది అన్నదానికి నెక్స్ట్ ఓటర్లే సమాధానం చెప్పాలి. బట్ ఇప్పుడు రాజ్యసభలో అయితే సున్నా సున్నా కాకుండా ఒక్కటన్నా నిలబెట్టుకోవాలని చంద్రబాబు ఏమో పాటలు పడుతూ ఉన్నారు పాపం. కానీ అది అంత ఈజీగా కాదు. నన్ను అడిగితే అసంభవం. మన ఇంకేమైనా అద్భుతాలు జరిగి ముప్పై ముప్పై ఐదు మందిని ఇటువైపు ఏమన్నా లాగేసుకుంటే వైసీపీ నుంచి టికెట్ రాని వాళ్ళను, అప్పుడు ఏమైనా ఒక సీటు పాసిబుల్ అవుతుందేమో ఇంకా.